కూర్చోండి. దయచేసి దర్శనమైన మాతలు కానీ భవానీ కానీ భక్తులు కానీ మండపంలో కూర్చోవాలి, భోజనం దగ్గరికి వెళ్ళకూడదు. దర్శనమైన మాతలు భవానీలు భక్తులు మండపంలోనే కూర్చోవాలి, భోజనం దగ్గరికి వెళ్ళకూడదు. ఒక పదిహేను ఇరవై నిమిషాల తర్వాత భోజనం దగ్గరికి వెళ్ళాలి. కింద రద్దీ ఉంది కనుక దయచేసి ఇక్కడే ఆగాల్సిందిగా సూచన. మాతలకి భక్తులకి భవానీలకు సూచన. చిట్టీలు ఎవరికైతే రాలేదో కౌంటర్ దగ్గర చిట్టీలు ఇవ్వాలి. దామోదర్ భవాని చిట్టీలు పెట్టిరా కౌంటర్ దగ్గర? కౌంటర్ దగ్గర చిట్టి ఇస్తారు. అక్కడనే మీ పేరు సెల్ నెంబర్ రాసి హుండీలో వేయండి. భోజనం అయిన తర్వాత అయినా పర్వాలేదు, భోజనం ఖచ్చితంగా హుండీలో వేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే నెక్స్ట్ పారాయణంకి మళ్ళీ మీకు ఫోన్ రావాలి అంటే ఖచ్చితంగా మీ నెంబర్ ఉండాలి, సెల్ నెంబర్. దగ్గరికి ఒక పదిహేను ఇరవై నిమిషాల తర్వాత వెళ్ళాలి. కొంత రద్దీ ఉంది, గమనించి అక్కడ ఉన్నటువంటి సమయాన్ని ప్రకారంగా జనం ప్రకారంగా మరి సహకరించాల్సిందిగా ప్రార్థన చేస్తున్నాం. జై భవాని. గారు కిందికి వస్తున్నారు, వారిని ఇంటికి చేర్చాల్సిందిగా ప్రార్థన. దయచేసి మాతలు భవానీలు భక్తులు దర్శనమైన భవానీ భక్తులు అందరూ ఇక్కడ మండపంలో కూర్చోవాలి. అందరూ కూడా కూర్చోవాలి. భవానీలు భక్తులు మాతలు అక్కడ కొంత రద్దీ తగ్గిన తర్వాతనే దర్శనానికి వెళ్ళాలి, భోజనానికి వెళ్ళాలి. రద్దీ తగ్గిన తర్వాతనే భోజనానికి పదిహేను ఇరవై నిమిషాలు పడుతుంది కనుక దయచేసి మాతలు భవానీలు భక్తులు గమనించాల్సిందే ప్రార్థన. కొంచెం ఓపికగా నిదానంగా మరి దర్శనం చేసుకొని ఇక్కడ మండపంలో కూర్చోవాల్సిన ప్రార్థన. ఒక పది పదిహేను నిమిషాలు వెయిట్ చేయాల్సిన ప్రార్థన. అలాగే దర్శనం అయిన వాళ్ళు వెంట వెంట ఇక్కడ మండపంకి వచ్చి కూర్చోవాలి కనుక దయచేసి సహకరిస్తున్నారు, అట్లనే సహకరించాల్సిన ప్రార్థన చేస్తున్నాం.
లైను లైను కట్టు, లైను అటు ఓన్లీ అక్కడే ఉండే దానికి దానికే ఉండే.
జై భవాని. తెలంగాణ మహేష్ గారు ఎక్కడ దగ్గర రావాల్సింది.
ఆ లైన్ వేరే వెళ్ళండి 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 అటు సైడ్.
మాతలు భక్తులందరూ.
మార్గము త్యజించిన ఈ జీవమే గుడిలో వెలిగే దీపము ఇల్లు అందే చిక్కునే నీదు పాద.
వేద విదితం, నీదు నామం హృదిలో పదిలం, సాధు జీవన సారమే నిన్ను చేరే మార్గము, త్యజించిన ఈ జీవమే గుడిలో వెలిగే దీపము. త్రిశూలము చేతబూని త్రిలోకాలు ఏలె తల్లి, శంకు చక్రధారిణి శరణాలు శరణని పలికితి, సింహవాహిని తిరిగ నరులను కావగా అడుగేస్తివి, హింసలోకం మార్చి హంసల బతుకని దీవిస్తివి. నీదు పాదం వేద విదితం, నీదు నామం హృదిలో పదిలం, సాధు జీవన సారమే నిన్ను చేరే మార్గము, త్యజించిన ఈ జీవమే గుడిలో వెలిగే దీపము.